నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న కువైటీలు మరియు ప్రవాసులు గత 3 ఏళ్లుగా ప్రతిరోజు మోసపోతూ ఉన్నారు. వివరాలేకి వెళితే, కువైట్లో గత 3 ఏళ్లుగా ప్రతిరోజు దాదాపు 10 మంది కువైటీలు మరియు ప్రవాసులు మోసానికి గురవుతూ ఉన్నారని చెప్పి తాజా నివేదిక వెల్లడించింది. చాలా మోసం కేసులు రియల్ ఎస్టేట్ ఆస్తులకు సంబంధించినవని చెప్పేసి ప్రతిరోజు సుమారు 10 మోసం కేసులతో కోర్టు వ్యవహరిస్తూ ఉందని చెప్పి తాజా గణాంకాలు వెల్లడించాయి. ఫేక్ ఇన్వెస్ట్మెంట్ నేరాలు రెండవ స్థానంలో ఉండగా, లగ్జరీ కార్ల మోసపూరిత విక్రయాలు మూడవ స్థానంలో ఉన్నాయి. దాదాపు 500 మంది కువైటీ పౌరులు మరియు ప్రవాసులు బాధితులుగా ఉన్నారని చెప్పి అధికారులు వెల్లడించారు. ఇప్పటి వరకు పెద్ద సంఖ్యలో బాధితులు ఉన్నప్పటికీ నేరస్తుల ఉన్నత స్థాయి మరియు ఇతరులను మోసం చేయడానికి వారు సృష్టించే కొత్త ఆలోచన కారణంగా కొత్త బాధితులు జాబితాలో చేరడం కొనసాగుతూ ఉందని చెప్పి వారి సంఖ్య ఇంకా పెరుగుతూనే ఉంది. కువైట్లో రియల్ ఎస్టేట్ కానీ, కొత్త లగ్జరీ కార్లు కానీ, అలాగే ఇతరత్ర ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఎక్కువ మోసాలు జరుగుతూ ఉన్నాయి. వీటి పట్ల కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు కానీ ప్రవాసులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి 500 మందికి పైగా బాధితులు ఉన్నారు. వాళ్ళ యొక్క కేసుల పరిష్కారం ప్రస్తుతం జరుగుతూ ఉంటే కొత్తగా వచ్చే వారి సంఖ్య కూడా పెరుగుతుంది కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.